డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆలమూరు మండలం చేపెల్ల గ్రామానికి చెందిన విశ్వనాథుల వీరభద్రరావు ఇంట్లో దొంగతనం జరిగింది. గుర్తు తెలియని వ్యక్తులు మూడు లక్షల రూపాయల నగదు మరియు బంగారు వస్తువులు దొంగలించారు అని ఫిర్యాదు చేయడంతో కేసు నమోదు చేశారు పోలీసులు. ఎస్పీ బి కృష్ణారావు ఆదేశాల మేరకు ఎన్డీఓపీఓ వై గోవింద్ర ఆధ్వర్యంలో సీఐ విద్యాసాగర్కి సమాచారం అందించగా సిబ్బందితో కేసును ఛేదించారు. అరెస్ట్ చేసిన ఇద్దరు రాజవోలు గ్రామం కడియం మండలానికి చెందిన వారని సీఐ వివరించారు. తమ వినోద్ కుమార్ ఇరవై ఎనిమిది సంవత్సరాలు, ఏలూరు పవన్ కళ్యాణ్ తండ్రి వెంకన్న ఇరవై ఒక సంవత్సరాలు ఇద్దరు చోరీ చేసినట్లుగా సీఐ వివరించారు. వారి దగ్గర నుండి మూడు లక్షల రూపాయల నగదు, నలభై ఎనిమిది గ్రాముల బంగారం నక్లెస్ రికవరీ చేశారు. చోరీకి పాల్పడిన ఇద్దరిని జొన్నాడ సెంటర్లో అరెస్ట్ చేశారు. సీఐ విద్యాసాగర్తో పాటు బెస్లైన్ గంగాధర్ నెహ్రూ, శ్రీనివాసరావు, దుర్గాప్రసాద్, రాజు, రవికుమార్ సిబ్బంది పాల్గొన్నారు.
అయినట్లు వారి ఇంట్లో ఆయన ఈయన విశ్వనాథుల వీరభద్రరావు ఆయన ఉల్లిపాయల వ్యాపారం చేసుకుంటూ ఉంటారు. దానికి సంబంధించిన అమౌంట్ మూడు లక్షల రూపాయలు. అదేవిధంగా వాళ్ళ భార్య గారికి సంబంధించిన ఈ నెక్లెస్ సుమారు ఆరు కాసులు, ఇవన్నీ కూడా ఒక బీరువాలో దొంగిలించబడ్డారని చెప్పి పోలీస్ స్టేషన్, ఆలమూరు పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వగా ఆలమూరు ఎస్ఐ గారైన అశోక్ కేసు నమోదు చేయడం జరిగింది. క్రైమ్ నెంబర్ రెండు వందల నలభై బై ఇరవై నాలుగు అండర్ సెక్షన్ ప్రాపర్టీ అఫెన్స్ కింద. దీనిలో భాగంగా ఈ క్రైమ్ డిటెక్ట్ చేసినందుకు మా స్టాఫ్ని, అదేవిధంగా ఆలమూరు ఎస్ఐ గారిని, ఇన్ఛార్జ్ ఎస్ఐ రాము గారు కూడా మా ఎస్పీ గారు అభినందించడం జరిగింది. అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే మన ఆలమూరు మండలానికి కావచ్చు, కొత్తపేట నియోజకవర్గంలో అందరికీ ప్రజలందరికీ కూడా ముఖ్య విన్నపం ఏంటంటే ఎక్కువ దొంగతనాలు అవుతూ ఉన్నాయి. ఈ దొంగతనాలు నియంత్రించడంలో ఆ పోలీసులే చేస్తారులే, పోతే పట్టుకుంటారులే అనే టైప్లో కాకుండా మీ జాగ్రత్తలు మినిమం మీరు పాటించవలసిన జాగ్రత్తలు ఉంటాయి. ఇటువంటి క్యాష్ ఉన్నప్పుడు అకౌంట్లో డిపాజిట్ చేసుకోవడం, లేదా గోల్డ్ ఉన్నప్పుడు బ్యాంకులో లాకర్స్లో పెట్టుకోవడం, లేకపోతే వేరే ఊర్లో వెళ్తున్నప్పుడు ఈ బ బంగారం కానివ్వచ్చు, ఈ క్యాష్ కానివ్వచ్చు, ఇవన్నీ కూడా వేరే చుట్టాల ఇంట్లో పెట్టుకోవడం, అలాంటి కొన్ని జాగ్రత్తలు మినిమం మీరు ప్రికాషన్స్ తీసుకుంటే మనం ఇటువంటి నేరాలు జరగకుండా కంట్రోల్ చేసుకోవచ్చు. ఎందుకంటే రకరకాల ఎంఓస్తో దొంగలు ఉంటున్నారు. వాళ్ళు మేము ఒకసారి దొంగతనం అయిన తర్వాత మళ్ళీ అది ట్రేస్ అయి పట్టుకునే దాకా కూడా చాలా కష్టం అన్నమాట. కాబట్టి ఎవరైతే బంగారం, ఈ డబ్బు, క్యాష్ దయించి ఎవరు ఇంటి ఇంట్లో ఉంచుకోవద్దని చెప్పి మా పోలీస్ వారి తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క ప్రజెంట్ డేస్లో ఈ సీసీ కెమెరాల యొక్క ఇంపార్టెన్స్ చాలా ఇంపార్టెన్స్ అనమాట ప్రతి విషయంలో కూడా. ఎందుకంటే ఎక్కడ నేరం జరిగినా కూడా మేము ఫస్ట్ ఎత్తుకునేది ఏంటంటే సీసీ కెమెరాలు ఎత్తుక్కుంటున్నాం. చాలామంది వరకు కొంతమంది ఉండేవాడు దొంగలు అన్నవాళ్ళు, వాళ్ళని ఇదిగో ఈ అఫెన్స్ అతను చేసి ఉంటాడని గెస్ చేసేవాళ్ళం. కానీ